హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu Mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వ్లాగ్ అనేది స్టార్ట్ చేసేస్తున్నానండి. ఈరోజు పిల్లల లంచ్ బాక్స్ ప్యాక్ చేస్తున్నప్పటి నుంచి వ్లాగ్ అనేది షూట్ చేయడం స్టార్ట్ చేశానండి. పిల్లల్ని స్కూల్కి పంపించేసిన తర్వాత నేను చేసిన వంటలేంటి, ఇంకా మేము చేసుకున్న పనులేంటి అనేదంతా కూడా ఈరోజు వీడియోలో షేర్ చేస్తానండి. మళ్ళీ పిల్లలు వచ్చేంత వరకు కూడా మా పనులన్నీ ఎలా జరిగాయి అనేదంతా కూడా వీడియోలో షేర్ చేస్తాను. ఇది నిన్నటి వ్లాగేనండి. పిల్లలకి హెల్త్ బాగానే ఉందండి. ఎలా ఉందనేసి అందరూ అడుగుతున్నారు కదా, పిల్లలిద్దరూ బాగానే ఉన్నారు. సాటర్డే స్కూల్కి వెళ్ళారు, మళ్ళీ నిన్న మండే కూడా స్కూల్కి వెళ్ళిపోయారండి. పిల్లలకి ఫీవర్ తగ్గింది కానీ వాళ్ళకి ఏమీ తినాలని అనిపించట్లేదండి, నోటికి వెళ్ళట్లేదు వాళ్ళకి. ఒకవేళ నేను ఎంత బాగా వండి పెట్టినా కానీ ఇంటికి వచ్చిన తర్వాత మా పెద్దోడు అంటున్నాడు నిన్న, అమ్మ కూర అంతా నాకు తీయగా ఉందేంటమ్మా తింటుంటేని, ఏది తిన్నా తీయగానే ఉందేంటి అనేసి అంటా ఉన్నాడు. ఫీవర్ తగ్గింది కానీ వాళ్ళ నాలికకి రుచి అనేది ఇంకా తెలియట్లేదు. పిల్లల స్కూల్ ఊళ్ళోనేనండి. ఇంకా సర్లే వాళ్ళకి తినాలి అనిపించట్లేదు కదా, మధ్యాహ్నం భోజనానికి ఇంటికి రమ్మందాము అనేసి అనుకున్నా. కానీ మధ్యాహ్నం భోజనానికి ఇంటికి వచ్చారంటే మా చిన్నోడైతే మళ్ళీ స్కూల్కి వెళ్ళడానికి చూడ్డు, మానేయడానికే చూస్తాడు. ఇంక ఏదోలా వాళ్ళే తింటారులే అనేసి ఇక్కడ లంచ్ బాక్సెస్ అయితే పెట్టేస్తున్నాను. ఈరోజు నేను పొటాటో ఇంకా బీన్స్ కలిపి కర్రీ చేశానండి. ఇంకా పిల్లలకి మాత్రమే వండి పెట్టేశాను. పిల్లలకి హాట్ వాటర్ మాత్రమే పట్టించు సీత అనేసి చాలామంది చెప్పారండి. నేను కూడా హాట్ వాటరే పట్టేస్తున్నాను. ఫీవర్గా ఉండి స్కూల్కి వెళ్లకుండా ఇంటి దగ్గరే ఉన్నారు కదా కొన్ని రోజులు, అప్పుడు గోరువెచ్చలుగా ఉన్నప్పుడు మాత్రమే పట్టించేదాన్ని. వాళ్ళు కూడా అలా తాగడానికే ఇష్టపడేవారు. ఇప్పుడు స్కూల్కి వెళ్ళిపోతున్నా కానీ కాచి చల్లార్చిన నీళ్ళను మాత్రమే వాటర్ బాటిల్లో వేస్తున్నాను. పెద్దోడు మాత్రం కొంచెం తొందరగా స్కూల్కి వెళ్ళిపోవడానికే చూస్తాడు. అక్కడ వాళ్ళు ఏమన్నా తిడతారో కొడతారో అని భయపడతాడు పెద్దోడైతేని. కానీ ఈ చిన్న రాక్షసుడికి అలాంటి భయం అనేది ఏమీ ఉండదండి. అసలు మనల్ని కొట్టారా తిట్టారా అప్పుడు చూసుకుందాంలే, ఏం చేస్తారో చూద్దాంలే అన్నట్టుగా అసలు ఏమి భయపడ్డండి. వాడు ఏ టైంకి వెళ్ళాలి అనుకుంటున్నాడో ఆ టైంకే వెళ్తాడు తప్ప అసలు ఎంత కూడా కంగారు పడ్డు. పెద్దోడికేమో సైకిల్ గాలి తగ్గిపోయిందంట, ఇంకందుకని ఇద్దరిని తాతయ్య తీసుకెళ్తున్నారు. తమ్ముడు అవనివ్వరా అవనివ్వరా అనేసి అంటానే ఉన్నాడు. వీడు మాత్రం అసలు తొందరపడ్డు. ఇంకా అలా ఫైనల్గా ఈరోజు ఇద్దరు కలిసి ఇలా స్కూల్కి అయితే వెళ్ళిపోతున్నారండి. పిల్లలు స్కూల్కి వెళ్లకుండా మరీ చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు అప్పుడేమనిపిస్తుంది అంటే ప్రతి తల్లికిని, ఇంకొన్ని రోజులు నేను కష్టపడ్డాను అంటే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారులే, అప్పుడు కొంచెం ఫ్రీ అవుదాంలే అనేసి అనిపిస్తూ ఉంటుందండి. ఇంకా ఇలా స్కూల్కి వెళ్ళే ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళని స్కూల్కి పంపించడం, వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు ఇంట్లో ఇంకొక పని స్టార్ట్ అవుతుందండి. ఇల్లంతా క్లీన్ చేసుకోవడం, ఈ పనులన్నీ అయ్యేసరికి మధ్యాహ్నం అయిపోతుంది.
ఈ ఏజ్ వచ్చిన తర్వాత ప్రతి తల్లికి ఏదో ఒకటి చేయాలి అన్న ఆలోచన వస్తుందండి. అంటే ఇప్పుడు చూడండి, నాకు YouTube చేసుకోవాలి అన్న ఆలోచన వచ్చింది కదా, ఇంట్లో ఖాళీగానే ఉంటున్నాం కదా, ఏదో ఒకటి చేయాలి, ఏం చేయాలి అనే ఆలోచనలో పడతా ఉంటారు. పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు కదా, స్కూల్కి వెళ్ళిపోతున్నారు, మనం ఇంట్లోనే ఉంటున్నాం కదా, ఏం చేయాలి, ఏ టైలరింగ్ వర్క్ అన్నా నేర్చుకుందామా, ఏం చేద్దాము అన్న మైండ్ సెట్ అయితే ప్రతి ఒక్కరికి వస్తుందండి. ఖాళీగానే ఉంటున్నాం కదా అన్న థాట్ అయితే అందరికీ వస్తుంది. అలా నాకు వచ్చిన ఆలోచన ప్రకారమే YouTube అనేది నేను చేస్తున్నానండి. YouTube అనేది లేడీస్కి ఒక మంచి ప్లాట్ఫామ్ అండి. మనం దీనిని ఎంత బాగా యూజ్ చేసుకుంటే మనకి అంత మంచి రిజల్ట్ అనేది ఇస్తుందండి YouTube. మనం ఎంత కష్టపడ్డామో దానికి తగ్గ ప్రతిఫలం అనేది ఖచ్చితంగా వస్తుందండి. అలా నాకు ఇది బాగుంటుందేమో, బయటికి వెళ్ళి ఏం చేయలేం కదా, ఇంట్లో ఉండి నేను చేసుకున్న పనులనే చూపిస్తూ నేను కూడా డబ్బులు సంపాదించుకోవచ్చు కదా అన్న ఆలోచన వచ్చి చేసుకుంటున్నానండి. చేస్తున్నప్పుడు తెలియక కొంతమంది అనే మాట ఏంటంటేనండి, ఈ వంట ఎవరికి రాంది ఇది కూడా చూపించాలా, లేదంటే ఈ పని కూడా చూపించాలా, ఇంకా లైక్ చేయండి లైక్ చేయండి అనేసి అంటారు. లైక్లు వస్తే డబ్బులు వచ్చేస్తాయి, అందుకే లైక్ చేయమని అడుగుతారు. ఇంకా ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించేద్దామని అన్న మాటలు కూడా అంటూ ఉంటారండి. అంటే వాళ్ళకి తెలియక. అంటే నేనేదో ఇలా చేసుకున్న పనిని చూపించేస్తే నాకేమన్నా యూట్యూబ్ ఉత్తినే ఇచ్చేస్తాడా ఏంటండి? ఇవ్వడు కదా. ఇప్పుడు నేను చేస్తున్న వీడియో మీకు నచ్చితేనే చూస్తారు కదా, నచ్చితేనే లైక్ ఇస్తారు, నేను అడిగినా కానీ ఇవ్వరు కదా. కానీ నేను ఎందుకు అడుగుతున్నానంటే నా వీడియోని చాలా ఎక్కువ మంది చూస్తారండి. అంటే ఎంత టైమింగ్ వస్తుంది అన్నది నాకు YouTube studio అన్న యాప్లో తెలిసిపోతుంది. కానీ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అన్న బాధ నాకు ఉంటుంది కాబట్టి నేను లైక్ చేయండి అనేసి అడుగుతున్నాను. వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారేమో, ఒకసారి నేను గుర్తు చేసినట్టు ఉంటుంది కదా అని లైక్ చేయండి అనేసి అడుగుతూ ఉంటాను. ఇంకా నా వీడియోస్లో ఇదిగోండి ఈ వంట ఉందనుకోండి, ఇప్పుడు నేను ఈరోజు ఏంటంటే కోడిగుడ్డు ఎండు నెత్తళ్ళతో కూర చేస్తున్నానండి. ఈ వంట ఇది ఎవరికి రాదని మీరు అనుకోవచ్చు, కానీ రాని వాళ్ళు కూడా ఉంటారండి. వాళ్ళు చాలా ఇంట్రెస్ట్గా చూడొచ్చు కదా, అన్నీ మనకే తెలుసు అని కూడా అనుకోకూడదు కదా, తెలియని వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదండి. ఇప్పుడు YouTube అనేది నా ఒక్కదానికే ఏం కాదు కదా, మీరు కూడా చేయండి, మీరు కూడా ఇంట్లోనే ఉండి సంపాదించేసుకోవచ్చు కదా. ఇప్పుడు నేనేదో ఇంట్లోనే ఉండి చేసేసుకుంటున్నాను, కూర్చుని డబ్బులు సంపాదించేద్దాం అనుకుంటున్నాను అనేసి మీరు అనుకోవచ్చు. మరి మీరు కూడా అలానే సంపాదించేయచ్చు కదండి. YouTube అనేది ప్రతి ఒక్కరికి ఉన్న ఆప్షన్ అండి, ఎవరైనా చేసుకోవచ్చు. అంతగా మీరు కూడా ఇంట్లోనే ఉండి సంపాదించేద్దాము అనుకుంటే చేసేయండి. ఇందులో ఉన్న కష్టం ఏంటో అప్పుడు మీకు కూడా తెలుస్తుందండి. ఎవరేమనుకున్నా ఈ యూట్యూబ్లో నన్ను సపోర్ట్ చేసేవాళ్ళు నాకు చాలామంది ఉన్నారండి. వాళ్ళందరి సపోర్ట్ ఉందంటే నేను ఇంకా ఇలా ముందుకు వెళ్తానే ఉంటాను. ఇంకా ఈ విషయంలో పడిపోయి నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదండి వంట ఎలా చేస్తున్నాను ఏంటనేది. ఈరోజు కోడిగుడ్డు ఎండునెత్తలతో కూర వండుతున్నానండి. ముందుగా నూనెలో కోడిగుడ్లు ఎండునెత్తల్ని వేయించి పక్కకు తీసేసాను. తర్వాత మళ్ళీ అదే నూనెలో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటాలు మగ్గించేసిన తర్వాత ఉప్పు, కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, వేయించుకున్న ఎండు నెత్తళ్ళు, కోడిగుడ్లు అన్నీ వేసేసి ఇంకా కొన్ని నీళ్ళను కూడా వేసేసి దగ్గరగా ఉడికించేసానండి. ఇదిగోండి కోడిగుడ్లు ఎండు నెత్తళ్ళ కూర అయితే రెడీ అయిపోయింది.
ఈ కూరలో వంకాయ కానీ లేదంటే పులుపు కోసమండి మనం వాక్కాయలు వేసుకుంటే భలే ఉంటుందండి. ఇప్పుడు వాక్కాయల సీజనే కదండి. పొలంలో మాకైతే లేదు కానీ పక్క పొలంలో వాక్కాయల చెట్టు ఉంది. నేను లాస్ట్ ఇయర్ వీడియోస్లో చూపించానండి. వాక్కాయలు తీసుకొచ్చిన తర్వాత అప్పుడు కూరలో వేసి ఈ కోడిగుడ్లు ఎండు నెత్తళ్ళ కూర వండుదాము అనేసి అనుకున్నాను. కానీ వాటినైతే మా వాళ్ళు తీసుకురాలేదు పొలం నుంచి. తీసుకొస్తే కనుక ఇంకొకసారి వాక్కాయలతో రెసిపీ చేసి చూపిస్తానండి. ఈరోజు మాత్రం కోడిగుడ్లు ఎండు నెత్తళ్ళ కూరతో ఇలా నా భోజనం అయితే కంప్లీట్ అయిపోయింది. నాకు పెళ్ళైన దగ్గర నుంచి ఇదిగోండి నా ఇల్లు, పిల్లలు, ఇదే నా ప్రపంచం అండి. ఇలా నాలుగు గోడల మధ్యనే ఉంటున్న నేను ఈ YouTube స్టార్ట్ చేసిన తర్వాత చాలామంది వరకు తెలుస్తున్నానండి. అంటే మా ఊరు, మా పక్క ఊరు తెలిసిన వాళ్ళు వీళ్ళే కాదండి, ఎక్కడెక్కడో ఉన్న వాళ్ళు కూడా నా వీడియోస్ చూస్తున్నారు. ఈ వీడియోని చూస్తున్న మీరు ఎక్కడ నుంచి ఈ వీడియోని చూస్తున్నారు, మీది ఏ ఊరు అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారా అని నాకు కూడా తెలుసుకోవాలని ఉంటుంది కదండి. మీరు ఎక్కడి నుంచి వీడియోని చూస్తున్నారో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా తర్వాత మధ్యాహ్నం నుంచి అమ్మమ్మ నిమ్మకాయ పచ్చడి కలుపుతుందండి. ఇవి ముప్పై నలభై కాయల వరకు ఉంటాయి. మనకి ఇంట్లో నిమ్మకాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ఉప్పులో వేసేసుకుని, అంటే ప్రతి కాయని నాలుగు ముక్కల్లా కట్ చేసేసుకుని ఇలా ఒక గుప్పుడు కల్లుప్పు అయితే వేసేసి నిమ్మకాయ ముక్కలు ఇంకా కల్లుప్పు రెండింటిని కూడా ఇలా కలిపేసుకుని ఒక డబ్బాలో పెట్టేసుకుని ఈ రోజుకి ఇలా ఉంచేసామనుకోండి. ఆ తర్వాత రోజుకి నిమ్మకాయ ముక్కల్లోంచి ఓట వచ్చేస్తుంది కదా, ఆ ఓటని సెపరేట్గా నిమ్మకాయ ముక్కల్ని సెపరేట్గా ఎండలో ఎండబెట్టుకోవాలి. ఎండ బాగా కాసిందనుకోండి నాలుగైదు రోజుల పాటు ఎండబెట్టుకోవాలి. ఇలాగండి నాలుగైదు రోజుల పాటు ఓటని సెపరేట్గా ఆ నిమ్మకాయ ముక్కల్ని సెపరేట్గా మనం ఎండలో ఎండబెట్టేసుకున్నాం అనుకోండి, ఇలా రెడీ అవుతాయి. దగ్గరగా అయిపోయిన తర్వాత ఓటంతా నిమ్మకాయ ముక్కల్లో ఆ ఓటని కూడా కలిపేసుకుని మనం ఒక బాక్స్లో పెట్టుకుని ఇలా స్టోర్ చేసుకున్నాం అనుకోండి. అంటే నిమ్మకాయలు మనకి ఎక్కువగా దొరికినప్పుడు కానీ చౌకగా వచ్చినప్పుడు కానీ అలాంటప్పుడు నిమ్మకాయ ముక్కల్ని ఇలా ఉప్పులో వేసేసుకుని ఎండలో ఆరబెట్టుకుని దాచుకున్నాం అనుకోండి, మనకి ఎప్పుడు కావాలి అంటే అప్పుడు కొన్ని నిమ్మకాయ ముక్కల్ని తీసుకుని మనం అప్పటికప్పుడు పచ్చడి కలిపేసుకోవచ్చండి. నిమ్మకాయ ముక్కలన్నిటిని ఒకేసారి పచ్చడి కలిపేసుకోవాలి అని ఏమి ఉండదండి. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఎంత పచ్చడి కావాలంటే అంత పచ్చడే కలుపుకోవచ్చు. ఇక్కడ ఒక గుప్పెడు ముక్కలను అయితే తీసుకుని అమ్మమ్మ అందులో కొంచెం కారం, ఆ తర్వాత ఒక స్పూన్ పసుపు, కొంచెం నూనె వేసి కలిపేస్తుంది. ముందుగానే మనం నిమ్మకాయ ముక్కల్లో కల్లుప్పు వేసి ఊరబెట్టాం కాబట్టి ఇప్పుడైతే సాల్ట్ ఏమీ వేయనవసరం లేదు, అదే సాల్ట్ సరిపోతుందండి. ఇంకా చూసుకుని సరిపోకపోతే కొంచెం యాడ్ చేసుకోవాలి కానీ లేదంటే సాల్ట్ వేయవలసిన అవసరం ఏమీ ఉండదు. అప్పటికప్పుడు ఒక్క ఐదు నిమిషాల్లో పచ్చడి రెడీ అయిపోయిందండి. మనం ఏం వేసాం, కారం, పసుపు, నూనె వేసి కలిపాం అంతే. మనం కావాలి అనుకుంటే తాలింపు పెట్టుకోవచ్చు, లేదంటే ఇలా కూడా బాగానే ఉంటుంది అనేసి అంటుంది అమ్మమ్మ. ఈ నిమ్మకాయ పచ్చడి అన్నంలో కంటే పెరుగు అన్నంలో నంచుకుని తినడానికి చాలా బాగుంటుందండి. నిమ్మకాయ పచ్చడి నాకు పెద్ద అంత ఏం నచ్చదు కానీ ఈసారి ఎందుకో చాలా బాగా నచ్చిందండి. అంటే కరెక్ట్గా కుదిరిందో ఏంటో తెలియదు కానీ అలా ముక్క తిన్నా కానీ చాలా బాగుంది. కానీ పెరుగన్నంలో నంచుకుంటే మాత్రం బాగుంటుంది. మా తాతయ్య అండి, తాతయ్య అంటే ఈ తాతయ్య కాదు, మా నాన్న వాళ్ళ నాన్న, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మా తాతయ్య ఒక యాభై నిమ్మకాయలు తీసి తెచ్చుకుని ఇలా నిమ్మకాయ పచ్చడి పట్టించుకునేవాడు మా తాతయ్య. ఎందుకంటే అన్నంలో వేసుకుని తినేవాడు కాదు. రోజు పెరుగన్నం తిన్నప్పుడు పొద్దున్న సాయంత్రం కూడా ఒక నిమ్మకాయ ముక్కనైతే పెరుగన్నంలో నంచుకుని తినేవాడు మా తాతయ్య. అప్పుడు నాకు అలవాటు అనమాట పెరుగన్నంలో నంచుకుని తినడానికి. ఇంకా అలా ఈరోజు నిమ్మకాయ పచ్చడి అయితే కలిపేసాము. ఫైనల్గా తాలింపును కూడా వేసి కలిపేసుకున్నామంటే ఎక్కువగా పచ్చళ్ళు తినడం అంత మంచిదేం కాదులే అండి, కానీ మిగతా పచ్చళ్ళతో పోలిస్తే నిమ్మకాయ పచ్చడి పర్లేదేమో అనిపిస్తుంది నాకు. ఇంకా అలా పచ్చడి పట్టేసాం మధ్యాహ్నం మాటలు. ఆ తర్వాత ఇక్కడ నేను పిల్లలకి పాలల్లో సొంటి పొడి వేసిస్తున్నాము అని చెప్పాను కదా, మొన్న నాలుగైదు ముక్కల వరకు ఇలా పొడి కొట్టేసి ఆ పొడిని పిల్లలకి పాలల్లో కలిపి ఇచ్చేసేదాన్ని. ఆ సొంటి పొడి అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా మిగిలి ఉన్న సొంటి అంతటిని కూడా పొడిలా చేసేసుకుంటున్నాము. అసలు సొంటి అంటే ఏంటో తెలియని వాళ్ళ కోసం నేను కూడా తెలుసుకుని చెప్తున్నాను, తెలియని వాళ్ళందరూ వినండి. బాగా ముదిరిన అల్లాన్ని తీసుకుని ఆ అల్లాన్ని వేడి నీటిలో వేసి ఉడకబెట్టేసి, ఉడకబెట్టిన అల్లాన్ని ఎండలో పెట్టి ఆరబెట్టేసుకుంటే ఇలా గట్టిగా అయిపోతుందండి. దీనినే సొంటి అనేసి అంటారంట. ఈ సొంటిని మనం పాలల్లో వేసి పిల్లలకి ఇవ్వచ్చు, పెద్దవాళ్ళం కూడా తాగొచ్చు. మనం ఇలా ఇంట్లోనే తయారు చేసుకోవక్కర్లేదండి. సొంటి కొమ్ములు అంటే బయట ఏ షాప్లో అయినా ఇస్తారు. తీసుకొచ్చి మనం ఇలా పొడిలా చేసేసుకుని ఒక బాక్స్లో స్టోర్ చేసుకున్నామంటే పాలల్లో వేసుకుని తాగొచ్చు. ఇంకా బాలింతలకి అన్నంలో ముందు ముద్దలో సొంటి పొడి వేసి పెడతారు. మీకు తెలుసా అండి? మీరు తిన్నారా? నేనైతే నాకు మా ముసలమామ చేసి పంపించేది. అంటే అమ్మమ్మ వాళ్ళ అమ్మ అనమాట. సొంటి పొడి, కారపొడి ఇవన్నీ చేసి పురుడు వచ్చిన తర్వాత అవన్నీ తీసుకొచ్చి మా అమ్మమ్మ మా ముసలమామకి ఇచ్చేది. నాకే కాదండి, ఇప్పుడు అమ్మమ్మ వాళ్ళు ఐదుగురు అక్క చెల్లెళ్ళు. ఐదుగురు అక్క చెల్లెలకి పిల్లలు పుట్టినప్పుడు, వాళ్ళకి మనవలు పుట్టినప్పుడు, ఎవ్వరికి మా ఇంట్లో పిల్లలు పుట్టినా కానీ మా ముసలమామే సొంటి పొడి, కారపొడి చేసి పంపించేది పంపించేది లేదంటే తనైనా తీసుకొచ్చి ఇచ్చేది. బాలింతలకి అన్నంలో వేసి ఈ సొంటిని పెట్టాలంటే ఈ సొంటి కొమ్ముల్ని ఒకసారి వేయించి అప్పుడు మనం పొడి చేసి అన్నంలో వేసి పెట్టాలంటండి. కానీ అప్పుడు సొంటి పొడి అంటే ఏంటో నాకు తెలీదు, ఈరోజు తెలిసింది బాగాను. అంటే నాకు మా పిల్లలు ఇద్దరు కూడా పుట్టినప్పుడు మా ముసలమామే సొంటి పొడి, కారపొడి, అంటే కారం తక్కువగా వేసి కారపొడి చేసి ఇవన్నీ పంపించేదనమాట. ఇంట్లో పెద్దవాళ్ళు లేకపోతే ఇలాంటివన్నీ చాలా మిస్ అవుతామండి. అప్పుడు నాకు సొంటి పొడి, కారపొడి అంటే ఏంటో తెలీదు. ఇప్పుడు సొంటి పొడిని చూసి నాకు మా ముసలమామ గుర్తొచ్చింది. ఇప్పుడైతే ఆవిడ లేదనుకోండి, చాలా ఓపికగా చేసి పంపించేదండి. తినకపోయినా కానీ ఊరుకునేది కాదు. అవి తింటే ఏమేమి లాభాలు ఉంటాయి, ఈ ఎలా తినాలి, ఎందుకు తినాలి అవన్నీ కూడా చెప్పేది. ఇలాంటి పనులు చేసినప్పుడైనా చూసినప్పుడైనా మా ముసలమామే గుర్తొస్తూ ఉంటుందండి నాకు. ఇంకా అలా సొంటి పొడిని కూడా ప్రిపేర్ చేసి ఒక బాక్స్లో పెట్టేసుకున్నాము. ఆ తర్వాత ఇంట్లోనే ఒక బకెట్లో వంగనారు వేసామండి. ఎంత బాగా వచ్చిందో వంగనారు, ఎంత అలా వస్తుందని మేము కూడా అనుకోలేదు. ఇంట్లో పండిపోయిన వంకాయ అంటే అందులోంచి విత్తనాలు తీసి అమ్మమ్మ ఎండలో ఆరబెట్టి దాసింది. ఆ వంకాయ విత్తనాల్ని మేము మొన్నే ఈ మధ్యకాలంలో ఒక ఇరవై రోజుల క్రితం అలా వేసామండి. చాలా బాగా వచ్చాయి వంకాయ మొక్కలైతేనే. కానీ పొలంలో వేద్దాము అన్నా కానీ మొక్కలే ఉంటాయి కానీ వాటికి వచ్చిన కాయ మాత్రం కనపడదండి. వచ్చిన కాయ వచ్చినట్టు కోతులు కోసుకెళ్ళిపోతాయి. ఇంకా పొలంలో వేసినా లాభం లేదు, ఇంటి దగ్గరేమో ఎక్కువగా ప్లేస్ లేదు. ఏం చేయాలా ఏం చేయాలా అనేసి అనుకున్నాం. కానీ అక్కడ ఒక మొక్క అక్కడ ఒక మొక్క అలా ఇంట్లోనే నాటేసాము. అక్కడ బకెట్స్ ఉన్నాయి కదా, ఆ బకెట్లోనూ ఇంకా అక్కడొకటి అక్కడొకటి వంకాయ మొక్కలు అయితే వేసామండి. ఆ మొక్కలు పెద్దగా అయ్యి కాయలు కాస్తే మాత్రం తప్పకుండా షేర్ చేస్తాను. ఇంకా తర్వాత అలా చేసి అలా చేసి చీకటి పడిపోయింది. ఇక సాయంత్రం అయిందంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఇంటికి చేరతారు. ముందు పిల్లలు వచ్చేసారు, ఆ తర్వాత ఏమో తాతయ్య వచ్చారు, ఆ తర్వాత ఏమో మా మావయ్య కూడా వచ్చేసారు. ఇంకా సాయంత్రం పూట అందరికీ టీ పెట్టేశానండి. అందరం కూర్చుని టీ కూడా తాగేస్తున్నాము. ఇలా ఈరోజు వ్లాగ్ అయితే గడిచిపోయిందండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందా అండి? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియో మన వినాయక చవితి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తానండి. నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.